అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు లండ వెంకటేష్, పుట్టిన తేదీ పది రెండు పంతొమ్మిది వందల తొంభై మూడు, నక్షత్రము హస్త, రాశి కన్య, చదువు post graduation diploma, job Tata A I G general insurance company, జీతము ఏడాదికి ఏడు లక్షలు, ఎత్తు సిక్స్, తల్లిదండ్రులు జోగారావు లేటు ఎక్స్ ఆర్మీ, తల్లి లలిత కుమారి, తోబుట్టువులు వన్ సిస్టర్ మ్యారీడ్, స్వస్థలము శ్రీకాకుళము, కులము పోలినాటి వెలమ, మతము హిందువులు. వధువుకి ఉండాల్సిన లక్షణాలు: ఈడు జోడు సరిపోవాలి, పిల్ల అందంగా ఉండాలి. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.